హాయ్ అండి, welcome to Lithika fashion. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ కలెక్షన్ వచ్చేసి జార్జెట్ శారీస్ అండి. ప్యూర్ జార్జెట్ అన్నమాట. కింద బార్డర్ అయితే ఈ విధంగా వస్తుంది. ఓకేనా? క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, స్మూత్ గా ఉంటుంది అనమాట క్లాత్ అయితే. ఇది వచ్చేసి పళ్ళు, సారీ, బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ అయితే చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చింది. ఓకేనా? జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. చూడండి, శారీ అంతా సేమ్ ఇదే విధంగా ఉంటుంది. సూపర్ శారీస్ అండి. కలెక్షన్ అయితే సూపర్ గా ఉంది. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్. శారీ అంతా సేమ్ ఇదే విధంగా ఉంటుంది. జస్ట్ ఫైవ్ పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది పళ్ళు. ఓకేనా? మీకు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. సూపర్ శారీస్ అండి. డైలీ వేర్ చేయడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటాయి శారీస్ అయితే. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఓకేనా? జార్జెట్ శారీస్ అన్నమాట. ఓన్లీ 550 free shipping. మీకు ఏ కలర్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. ఓకేనా? శారీస్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ టు ఆర్డర్. ఇవాళ 1:30కి అయితే లైవ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా లైవ్ లోకి అయితే వచ్చేసేయండి. ఓకేనా? శారీస్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్ టు ఆర్డర్. ఓకే మరి, thank you for watching.